డివైన్ సైన్, దైవ సంకేతం, గురువారం జనవరి 30, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ 4:2. మరియు గృహ నిర్వాహకులలో నమ్మకమైన వాడై యుండుట అవశ్యము. ఈనాటి దైవాంశము నమ్మకమైన వాడై యుండుట. హెబ్రీ 13:16. ఉపకార ధర్మమును చేయ మరచిపోకుడి. ఒక మహిళ తీవ్రమైన ఛాతీ నొప్పితో బాధపడుచుండగా కొందరు యువకులు ఆమెను హాస్పిటల్లో డాక్టర్ రూమ్లోనికి తీసుకొని వచ్చారు. అయితే అక్కడ ఉండే ట్రైనీ డాక్టర్స్ ఆమెను పరీక్షించారు. పల్స్, బీపీని చెక్ చేశారు. తీవ్రమైన నొప్పితో ఆమె విలవిలలాడుతూ ఉంది. ఆ జూనియర్ డాక్టర్లు వాళ్ళ హెచ్ఓడికి విషయం చెప్తున్నారు. కానీ ఆయన మాత్రం నిర్లక్ష్యంగా తన మొబైల్ ఫోనులో ఎంతో ఆసక్తిగా రీల్స్ను చూస్తూ కూర్చున్నాడు. వాళ్ళు ఆమె నొప్పి తీవ్రతను బట్టి ఆందోళన చెందుతూ అటు ఇటు కాలు గాలిన పిల్లుల్లాగా పేషెంట్ దగ్గరికి, హెచ్ఓడి దగ్గరికి తిరుగుతూ ఉన్నారు. ఆయన మాత్రం చలనం లేకుండా తన మొబైల్ను చూడడంలో నిమగ్నమై ఉన్నాడు. తీరా పరిస్థితి విషమించిన తర్వాత ఆ పేషెంట్ వద్దకు వచ్చి అక్కడున్న వారిపై చిరుబుర్రులాడుతూ ఒక యువకుణ్ణి కొట్టాడు. వెంటనే అక్కడున్న యువకులంతా తిరగబడి అతనికి దేహశుద్ధి చేశారు. పాపం ఆ పేషెంట్ మరణించింది. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశం రెండవ థెస్సలొనీకయులు 3:11. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. దేవుడు మనందరినీ దీవించి మనకు అప్పగించబడిన పనులలో మనం నమ్మకమైన వారమై ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మాకు తోడైయుండి మేము ఉపకార ధర్మమును చేయుట మరచిపోక నమ్మకమైన వారుగా ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.